నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఎందుకోసము అని అంటే అండి, చాలామంది కూడా అక్క నేను ఇష్టపడే వాళ్ళు నాకు దూరం అయిపోయారక్క, వాళ్ళు మళ్ళీ కూడా నాతో కలవాలి అని అంటే కనుక ఏం చేయాలి, నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నా ఫలితం అనేది దక్కటం లేదక్క, తను నాతో మాట్లాడడం లేదు, లేదంటే కనుక అబ్బాయి నాతో మాట్లాడడం లేదు అని చెప్పి ఎంతోమంది బాధపడే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా అండి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. నిజంగా ఈ పరిహారం చాలా అంటే చాలా ఈజీ అండి. అందరూ కూడా ఎవరైతే కనుక ఇలాంటి విషయం గురించి బాధపడుతున్నారో అందరూ కూడా చేసుకోవచ్చు. కానీ నిజంగా అండి మనం నిజాయితీగా చేసుకోవాలి. తెలియని వాళ్ళ కోసం వాళ్ళు వశమవ్వాలి అని చెప్పి మనం వేరే విధంగా ఆలోచించి చేయకూడదు. అలా చేసినా కూడా ఫలించదు. ఇంకా ఆ వీడియో ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి మన నుంచి దూరం అయిపోతే కనుక మనకి ఇష్టమైన వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటాం. ఆ బాధ అనేది మనం మాటలతో చెప్పలేం. అది నిజంగా ఒక లవర్స్ అయినా కావచ్చు, లేదంటే హస్బెండ్ వైఫ్ అయినా కావచ్చు. కొత్తగా మ్యారేజ్ అయిందక్క, ఒక 2 మంత్సే అయింది, 3 మంత్స్ అయింది, కానీ ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల చిన్న చిన్న గొడవల వల్ల విడిపోయి అది చాలా పెద్ద గొడవలు అయిపోయి డైవర్స్ వరకు కూడా వెళ్ళిపోయామక్క. 6 నెలల్లో డైవర్స్ అయిన వాళ్ళు, 3 నెలల్లో డైవర్స్ అని అడుగుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరూ కూడా అండి నిజంగా వాళ్ళ మీద మనం గనక ప్రేమ అనేది పెట్టుకుంటే, నిజమైన ప్రేమ అనేది పెట్టుకుని ఉంటే కనుక మీరు ఈ పరిహారాన్ని ఇప్పుడు చేయబోయే పరిహారాన్ని చేయండి. నిజంగా అండి మా ఆవిడ ఖచ్చితంగా తిరిగి వస్తుందాక తన పేరుతో పాటు నిజంగా తను ఎంతో ముద్దు పేరుతో పిలుస్తూ ఉన్నారండి అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ. అలాంటి వాళ్ళు తిరిగి రావాలని మనం కోరుకోవడంలో తప్పు లేదు. ఎందువల్లంటే విడిపోయిన వాళ్ళు ఎప్పుడు కూడా అలాగే ఉండరండి. ఖచ్చితంగా వాళ్ళ మనసు అనేది మారాలి అని చెప్పి మనం చేస్తున్నామన్నమాట ఈ పరిహారాలు. విశ్వం కూడా మనకి అందుకోసం తోడ్పడుతుందండి. అలాంటి వాళ్ళ మనసు అనేది మార్చి, ఇప్పుడు ఎంతో కోపంతో ఉన్నారనుకోండి, వాళ్ళ కోపాన్ని కూడా తగ్గించి మన గురించి ఆలోచించేలాగా, అంటే ఎప్పుడు కూడా సరే వాళ్ళు ఎలా ఉన్నారో ఏం చేస్తున్నారో, మనం కనుక వెళ్ళి సారీ చెప్పుంటే బాగుండేదేమో, మన తప్పు మనం తెలుసుకుంటాం. కానీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి అంటే మనం కొంచెం ఈగోతో ఆగిపోయి ఉండొచ్చు. వాళ్ళే ఫోన్ చేస్తారులే, నేనెందుకు చేయాలి, వాళ్ళదే కదా తప్పు అని చెప్పేసి మనం అవాయిడ్ చేస్తూ ఉంటామండి. కానీ అలాంటి వాళ్ళందరి మనసు కూడా ఖచ్చితంగా మారాలి అని అంటే నిజంగా ఒక లవర్స్ అయినా లేదంటే హస్బెండ్ వైఫ్ అయినా సరే ఎంతోమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారండి. అమ్మాయిలు అమ్మాయిల మధ్య ఫ్రెండ్స్ ఉంటారు, అబ్బాయిలు అబ్బాయిలు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు కూడా చాలా క్లోజ్గా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు విడిపోయినా కూడా మనం బాధపడుతూ ఉంటాం. అయ్యో మళ్ళీ అలాంటి ఫ్రెండ్ నాకు దొరకడే ఇంతవరకు, అలాంటి అమ్మాయి నాకు తోడుగా ఉంటే బాగుండేది, అన్ని రకాలుగా అర్థం చేసుకునేది అని అనేవాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారండి. అలాంటి వాళ్ళందరి కోసము కూడా ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఇంకా అందుకోసం మనకు కావాల్సింది ఏంటి అని అంటే కనుక ఒక అనాసి పువ్వు అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, అనాసి పువ్వు అని అంటే మనం బిర్యానీ వస్తువులతో పాటు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, పట్ట, లవంగం అన్నీ కూడా ఉపయోగిస్తూ ఉంటాం కదా. వాటితో పాటు అనాసి పువ్వును కూడా మనకి ఇస్తారనమాట కొట్లో, అంటే స్టార్ పువ్వు అని కూడా అంటారు ఇంగ్లీష్లో.
ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ పువ్వుని మీరు చూసే ఉంటారండి. అనాస పువ్వు ఇలా చక్కగా ఏది కూడా చక్కగా ఒక్క రేఖ కూడా విరగకుండా చక్కగా నీట్గా ఉండేలాగా మొత్తం కూడా పువ్వు అంతా కూడా చక్కగా ఒక కాడ కూడా వస్తుందండి దానికి. ఆ కాడతో పాటు సహా ఉండేలాగా చూసుకోండి ఫ్రెండ్స్. అలాంటి ఒక పువ్వుని తీసుకోండి. తీసుకొని మీరు మీ అరచేతిలో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారాన్ని మీరు ఎప్పుడైనా సరే చేయొచ్చు అనమాట. అంటే తెల్లవారుజామున 6 గంటల నుంచి మీరు అంటే ఉదయం బ్రహ్మముహూర్తంలో లేసి చేసే వాళ్ళైనా సరే మీరు చేయొచ్చు. అది ఒక 3 గంటల నుంచో 4 గంటల నుంచి బ్రహ్మముహూర్తంలో లేసిన వాళ్ళు చేయొచ్చు తెల్లవారుజామున ఒక 10 గంటల వరకు. ఆ తర్వాత ఈవినింగ్లో చేయాలని అనుకున్న వాళ్ళు మీరు ఈవినింగ్ 7 గంటల నుంచి రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు చేయొచ్చు అనమాట. అందుకోసం మీకు కావాల్సింది ఈ అనాస పువ్వు. ఈ అనాస పువ్వుని మీ అరచేతిలో పెట్టుకొని మీరు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఒక మంత్రాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు అనుకోవాలండి. ఇంకా మంత్రం ఏంటి అని అంటే ఓం రింగ్ వాళ్ళ పేరండి, పేరు వస్యం వస్యం అంటే వాళ్ళు తొందరగా వశం అవ్వాలి. మన వశం అవ్వడం కోసం మనం వస్యం వస్యం అని చెప్పి మనం అనుకోవాలన్నమాట. వాళ్ళ పేరు, ఎవరి పేరైతే కనుక మనం అనుకుంటున్నామో, ఎవరైతే తిరిగి రావాలని అనుకుంటున్నామో, అమ్మాయి అయితే అమ్మాయి పేరు, అబ్బాయి అయితే అబ్బాయి పేరు. ఓం రింగ్ సునీత అయితే సునీత, లేదంటే అబ్బాయి అయితే కనుక రవి అయితే రవి అని. కానీ నేను ఎగ్జాంపుల్ కోసం ఈ పేర్లు చెప్తున్నానండి. మీ మీ ఇష్టమైన వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్తూ ఓం రింగ్ వాళ్ళ పేరుతో పాటు వస్యం వస్యం అని చెప్పి మీరు ఒక 5 నిమిషాల దగ్గర నుంచి 10 నిమిషాల పాటు ఆ అనాస పువ్వుని అరచేతిలో పెట్టుకొని, కుడి చేతికి అరచేతిలో పెట్టుకొని చక్కగా మీరు నిటారుగా కూర్చుంటూ చక్కగా గుండెల దగ్గర పెట్టుకొని మీరు ఈ మంత్రాన్ని అనుకుంటే చాలండి. నిజంగా వాళ్ళు ఈ మంత్రాన్ని అనుకునేటప్పుడు వాళ్ళ ఫేస్ కనుక మీకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళ ఫేస్ని మీరు ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళని తలుచుకోండి. వాళ్ళు ఇలా ఉంటారు, మంచి మంచి విషయాలు మీరు స్పెండ్ చేసిన విషయాలు, హ్యాపీనెస్, మీకు మంచి హ్యాపీగా ఉండే విషయాలు ఉంటాయి కదా, అవన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళని కూడా గుర్తు చేసుకుంటూ మళ్ళీ కూడా తిరిగి రావాలని ఈ ప్రపంచాన్ని అడుగుతూ చక్కగా ఒక అరచేతిలో పెట్టుకొని మీరు ఈ మంత్రాన్ని అనుకోండి. ఒక 5 నిమిషాల దగ్గర నుంచి 10 నిమిషాల పాటు కానివ్వండి. ఈ పరిహారాన్ని మీరు 3 రోజులు చేయాలన్నమాట. అంటే 3 రోజులు, ఈ రోజు మార్నింగ్ చేసామనుకోండి, రేపు కూడా మార్నింగే చేయాలని ఏమీ లేదు, ఈవినింగ్ అయినా సరే చేయొచ్చు. ఏదో ఒక టైంలో మీరు 3 రోజులు ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇంకా 3 రోజులు చేసేటప్పుడు కూడా ఈ ఒక్క అనాస పువ్వునే ఉపయోగించవచ్చండి. అంటే ఈరోజు ఉపయోగిస్తున్నాం కదా ఈ అనాస పువ్వుని, మీరు మళ్ళీ ఒక పేపర్లో కానీ దేంట్లో అయినా సరే ఒక జిప్లాక్ కవర్లో కానీ వేసేసి ఏదో ఒక షెల్ఫ్లో కానీ మీ బుక్స్లో కానీ ఎక్కడైతే మీరు ఈజీగా చేయగలరు, ఒక ఆఫీస్కైనా సరే మీరు తీసుకువెళ్ళచ్చు, ఆఫీస్లో నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చు. ఇంట్లో ఆడవాళ్ళు చేసుకోవాలని అనుకున్నారనుకోండి, ఏదైనా సరే ఒక పేపర్లో అయినా సరే మీరు పెట్టుకొని అయినా సరే ఇది ఒక చోట పెట్టి మళ్ళీ తర్వాత రోజు చేసేటప్పుడు కూడా అదే అనాస పువ్వును తీసుకొని మీరు అరచేతిలో పెట్టుకొని సేమ్ ఇదే మంత్రాన్ని మీరు ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కూర్చొని చక్కగా పీస్ఫుల్గా మైండ్ రిలాక్స్గా, ఏ వంట చేసేటప్పుడు లేదంటే పని చేసుకునేటప్పుడే కాకుండా రిలాక్స్గా మనకి ఎలాంటి ఒక డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అని అన్నప్పుడు విశ్వాన్ని గట్టిగా అడగండి నమ్మకంతో, వాళ్ళ మనసు ఖచ్చితంగా మారుతుంది.
మిమ్మల్ని ఏదో ఒక రకంగా మీ వశం అవుతారండి. మీతో వచ్చి మాట్లాడాలని ఆలోచిస్తారు. ఇంకా ఎక్కడున్నా సరే ఒకవేళ కాంటాక్ట్స్ లేవు మాకు అని అనుకున్నా కూడా వాళ్ళకి టచ్ అనేది లేకపోయినా సరే ఎలాగోలా మీ గురించి తెలుసుకోవడం, ఎంక్వైరీ చేయడం, మీతో మాట్లాడాలని ఎదురు చూడడం, మీకు ఖచ్చితంగా విశ్వం మీకు కల్పిస్తుందన్నమాట. ఇలాంటి మార్పులు వాళ్ళల్లో ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ పరిహారం యొక్క అద్భుతం ఏంటి అనేది. కానీ ఈ పరిహారం అనేదండి ఎవరైనా చేసుకోవచ్చు. మీరు ఇంకా ఒక పీరియడ్స్లో ఉన్నా సరే చేసుకోవచ్చు, ఒక నాన్ వెజ్ తినేసినా సరే చేసుకోవచ్చు. ఇంకా అండి మీరు చేసేసిన తర్వాత ఈ వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళు ఫోన్ చేశారా, లేదంటే వాట్సాప్లో ఉంటే కనుక వాట్సాప్లో వస్తున్నారా, ఆన్లైన్లో ఉన్నారా, మనల్ని అన్బ్లాక్ చేశారా అని చెప్పి మీరు మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరం లేదండి. విశ్వానికి ఒకసారి మనం అప్పచెప్పేసాము అని అంటే విశ్వమే చూసుకుంటుంది కాబట్టి ఆ నమ్మకంతో మనం చేసుకోవాలి. ఇప్పుడు ఈరోజు చేసామక్క నాకు తెల్లవారికే మార్పు వచ్చిందని అనుకున్నారనుకోండి, అయినా సరే మీరు ఈ 3 రోజులు కూడా కంటిన్యూ చేయాలన్నమాట ఈ పరిహారాన్ని. మధ్యలోనే మీరు ఆపేయకూడదు, 3 డేస్ కంటిన్యూ చేయండి. అప్పుడే ఆ స్ట్రాంగ్గా ఉంటారనమాట. మీరు మళ్ళీ మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా విడిపోకుండా స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే 3 డేస్ కంపల్సరీగా చేయండి. ఆ తర్వాత ఆ అనాస పువ్వుని 3 రోజుల తర్వాత అనాస పువ్వుని మీరు మీ ఇంట్లో ఉండే చెట్లలో ఏదైనా ఒక చెట్లలో అయినా సరే, పాత చెట్లు ఉంటాయి కదా బయట, ఆ చెట్లలో ఎవరు తొక్కని ప్లేస్లో అయినా సరే మీరు పడేసేయచ్చండి. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఈ రిజల్ట్ అనేది మంచిగా కనిపించిన తర్వాత మీరు అయిన వాళ్ళు వచ్చిన తర్వాత మీకు ఇష్టపడే వాళ్ళు వాళ్ళతో నేను ఇలా చేశాను అందువల్లే నువ్వు మళ్ళీ వచ్చావని కూడా వాళ్ళతో మనం చెప్పనే చెప్పకూడదని చాలా కొంచెం సీక్రెట్గా ఉంచుకోవాలన్నమాట. ఇది అండి ఈ పరిహారం అండి. ఈ పరిహారం కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.